మేము పెట్టుకుంటాం, ఏమంటుంది రివర్స్లో వెళ్తాం.
సార్ మీరు అట్లా చెప్తారు మాకు. అంటే మాకున్నది ఏంటంటే మాకున్నది ఏంటంటే కొంచెం టైం ఇచ్చిన ప్రకారం చేయించండి అంటారు.
ఆయన సార్ ఒక మాట అండి, టైం అనేది పొద్దున పూట దండేస్తాడు కానీ సాయంత్రం పూట దండేడు కదా. సురేంద్ర గారు వస్తాను, నేను కార్యక్రమానికి ఫోన్ చేస్తాను. మాకేదో party office court high court matter ఉంది, వెళ్ళిపోతున్నాను. మా వాళ్ళకందరికీ చెప్తాను.
సాయంత్రం లెవెన్కి అయిపోతుంది సార్.
అవదులేండి అది.
మొదలెడితే గంటలు అయిపోతుంది సార్.
ఆయన మీటింగులు చెప్తాడు, ప్రతి ఇవన్నీ ఊరు బాగు చేసేది లేదు కానీ మీటింగులు చాలా చెప్తాడు.
అది లేదు సార్, మీటింగ్ ఎక్కడ లేదు సార్, పోలీస్ సెంటర్
నేను అందుకే అన్నాను, ఆయన రేవతి నుంచి ఇటు వెళ్ళిపోతాడు కదా. మేము లాస్ట్ మామూలు రేవతి లాస్ట్ అనుకున్నాం. రేవతికి వెళ్ళి అక్కడి నుంచి నిజాంపేటలో ఉంటాం. మీరు అతను చెప్పులు లెఫ్ట్ అయ్యాక
మళ్ళీ ఆయన నిజాంపేట వస్తారు కదా సార్, వస్తారు సార్ నిజాంపేట అన్నీ ఉన్నాయి సార్.
అయితే ముందే నిజాంపేట వెళ్ళిపోవచ్చు కదా. అలాగే ముందే నిజాంపేట వెళ్ళిపోమా, ముందే నిజాంపేట రూట్ ఉండాలి కదా.
సార్
ఊరంతా నేనే తిరుగుతానంటే అది కరెక్ట్ కాదు కదా.
అంటే కొంచెం అయిన తర్వాత మొదలు పెడదాం. లేదు సార్, మేము ఇబ్బంది సార్.
వదలేదు సార్, అవతలేదు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏమో
ఎందుకంటే యేసు బాబు గారు ఇప్పుడు అట్ట కాదు, మిట్ట మధ్యాహ్నం ఏ గవర్నమెంట్ కాదు సార్, రూల్స్ గవర్నమెంట్ ఏముండవు, గవర్నమెంట్ ఏముండవు సార్ రూల్స్కి.
మాకున్న ఒత్తిడి మాకు ఫస్ట్ కాదు కావాలి కదా సార్.
సార్ ఒక మాట, గుల్రావు గారు మర్డర్ చేస్తాడు, మనిషిని వదులుతారా?
అరెస్ట్ చేస్తాం సార్.
లోపలేసేస్తారు. మరి గవర్నమెంట్ ఏముంది ఇక?
అది సార్ అది వేరు ఇది వేరు సార్. ఇదేమో ర్యాలీకి సంబంధించిన
అదే కదా సార్. ఇప్పుడు గుల్రావు గారు ఎవడో తలకాయ పాలు కొడతాడు, ఎట్లా అవుతుంది? అవ్వదు కదా.
ఎవరినది కుదరదు కదా సార్, ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తారు అంతే కదా సార్.
కేసు కేసే కదా. పేరు నాని కొడితే కేసును, కొల్లిరాయి కొడితే కేసు లేదనేది కాదు కదా. ఏదైనా కేసు కేసే కదా.
గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన మనమే సార్.
ఇదే
అప్పుడు ఎమ్మెల్యే గారిని కట్టలేదు సార్, కాకినాడ ఎక్కడ
రెండో రెండోది ఆయన డైరెక్ట్గా ఆయన ప్రోగ్రాం కాదు ఇది, మాదే మాదే ప్రోగ్రాం. అతనేమో ఎవరో ప్రోగ్రాంలో దూరుతున్నాడు, అతను అతనిది కాదు కదా. మేము మిమ్మల్ని వైలేట్ మేము బ్లఫ్ చేయలేము మేము. అతను ముందే నేను ఫలానా ప్రోగ్రాం నాది ఇక్కడ అని ఇచ్చేయాలి కదా మీకు.
ఇచ్చారు కదా సార్, దాంట్లో పార్టిసిపేట్ మంత్రిమండలి అదే రంగా రంగా రాధారంగ మిత్రమండలి
అతనేమలా ఎవడో ఎవడో ఇచ్చాడు. లచ్చ ఉన్నాయి రేపు మా మామూలుగా వచ్చి జనవరి నుంచి కూడా వచ్చేయండి, మా దగ్గర కూడా రాధార మిత్రమండలి ఉంటుంది.
సార్ మా మీద పడిపోద్ది బయట సార్, మాట్లాడు సార్ బల్లి సార్.
డీజీపీలు మాతో ఎందుకు మాట్లాడతారు సార్? మాతో ఎందుకు మాట్లాడతారు సార్? డీజీపీలు మాతో ఎందుకు మాట్లాడతారు?
ఎస్పీ గారు ఎస్పీ గారు సార్, డీజీపీ గారు సార్, డీజీపీ గారు
ఎస్పీలు ఎవరైనా మాతో ఎందుకు మాతో? నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు ఆయన, మీ ఎస్పీ గారు. మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేదు, మళ్ళీ సెలవు ఉన్నారు తెలియదులేండి సార్.
సెలవులో ఉన్నారు.
డిఎస్పీ గారు పొద్దున్న చేస్తే సార్ క్లాష్ రాదు, మరి ఏమన్నా ప్రోగ్రామ్స్ సార్ నాలుగింటికి చేసుకుంటారా ఎట్లా సార్ ఇది?
వద్దు సార్, నేను చెప్తాను సార్, అయిన తర్వాత మొదలు పెట్టమని సార్. కంప్లీట్ అయినా
ఇండియా గడ్డి కాదు కాదు సార్, అది అవ్వదు. అతను ప్రతి బొమ్మ కాడ ఎనిమిది బొమ్మల కాడ గంట గంట స్పీచ్ చెప్తాడు.
పోలీసు మీటింగ్ లేదు సార్, అది లేదు సార్, పోలీస్ సెంటర్ మీటింగ్ సార్.
అబ్బే మీ సార్ మీరు మీరు మీటింగ్ చెప్పడం దిగమని మీరు అనగలరా?
మేము అనలేం కదా సార్, మాకున్నది ఇన్ఫర్మేషన్ సార్.
మరి ఇక దాని గురించి ఎందుకు? ఇప్పుడు ఆడి ఉద్దేశం ఏంటంటే ఆడికి పని చేయడం చేత కాదు కానీ ఈ ప్రోగ్రాం చెడగొట్టాలని తప్పితే వేరే ఏమి ఉండదు.
లేదు సార్, లేదు లేదు, మీకు ఇచ్చారు సార్, అటు నుంచి అటు నుంచి అబ్జెక్షన్ లేదు సార్, కానీ క్లాష్ అవ్వకూడదని మాకు
మేమన్నా అత అతన్ని క్లాష్ అవ అదే ఎందుకు అబ్జెక్షన్ చేస్తాడు? మీరు ఉంటారు బాబు ఎట్లా అవుతే అలరైపోతాను ముందు లేదని చెప్పారు కదా మీరు. మీకు ఇవ్వట్లేదు ఓన్లీ రాధారంగ మిత్రమండలికి అని చెప్పారు, కలిసి చేసుకోమన్నారు.
కలిసి చేసుకోమని చెప్పారు, అందరూ కలిసి చేయండి అని చెప్పారు సార్.
మరి బాగా పోలీసు కూడా తలకాయ అంటే అసహ్యంగా ఉంటుంది, ప్రజలు మంచిగా మాట్లాడుకోరు ఏమో ఎందుకు బాబు అని మీరు ఆడికి చెప్పుకుంటారు. మళ్ళీ చెప్పి ఏదో ఇచ్చేద్దాం సార్ సాయంత్రం ఇద్దాం, వాళ్ళు సావాలి చేస్తారు సాయంత్రం చెప్తే ఏముండదు.
సార్ కొంచెం మాకు కోఆపరేట్ చేయండి సార్.
సాయంత్రం సార్ మీరు సార్ నేను అందుకే అన్నా, మీరు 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 కాదు సార్, అతన్ని కూడా మీరు మీరు కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఏమంటే రేవతి చూసుకుని మీరు నిజాంపేట చూసుకుని వెళ్ళిపోండి.
ఏం లేదు సార్, అలాగే కాదు సార్, అలాగే అంటే
వాళ్ళు మెల్లగా ఈ రెండు చూసుకుని మెల్లగా మీది మీ అనగా మీ మీకు వాళ్ళకి ఒక అరగంట గంట తేడాతో వస్తూ ఉంటారు.
సార్ ఆ షెడ్యూల్ చెప్పిన సార్, రేవతి, వలందపాలెం, చిలకలపూడి ఇలా వస్తారు సార్. రాజుపేట, కాళీకనపేట, బల్లానపేట, నిజాంపేట. నిజాంపేట లాస్ట్ సార్.
అవును సార్, అదే మరి మాదే ఉంది.
ఆవిడ
ఇప్పుడు రేవతి నిజాంపేట చూసుకుని వెళ్తారు సార్.
అందుకే సార్ సార్ కొంచెం అయిన తర్వాత మొదలెడతాం.
మీకు మీకు అందుకే మీరు రివర్స్లో వెళ్తాం.
తర్వాత మేము రేవతి స్టార్ట్ చేస్తాం.
మేము కూడా మేము ముందు ఇచ్చాం మేము ముందు ఇచ్చాం చిలకలపూడి చిలకలపూడి వెళ్తాం అని అనట్లేదు కదా. వాళ్ళది అయిపోయింది కూడా చెప్పట్లేదు. ఏంటిది ఉంటా ఉంటే పోలీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయాలి, మన ఉద్యోగం మనం చేయాలి. అవన్నీ మామూలే.
చిలకలపూడి సేవ్ ఇచ్చారు సార్. చూడండి సార్ ఒకసారి.
అంటే తెలియదు ఏముంది, ఎత్తి
ఏముంది మధ్యాహ్నం పెట్టుకోమంటున్నారు.
ఏం సార్ అది
లోపలేస్తాం, లేకపోతే మా త్రీ not two case పెడతాం, లేకపోతే జీ యావజ్జీవం నేను పీడీ యాక్ట్ పెడతాం, ఇవే ఉంటాయి. ఇంకంతమించి ఏముంటాయి?
పీడీ యాక్ట్ ఎందుకుంటుంది సార్? మీరేం పబ్లిక్, మీరేమన్నా మామూలు పర్సన్ లాగా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తారు మీరే
లేలే మీరైతే క్లాష్ అవనివ్వకండి, రివర్స్లో వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాతే మీరు బయలుదేరండి.
రేవతి
ఆయన రే వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అంటే సార్ మళ్ళీ సార్ ఇంకోటి అనేది ఇప్పుడు నిజాంపేట వెళ్తారు, ముందు మనం మీరు వెళ్ళినట్టు ఉంటుంది, అవి కూడా ఇబ్బంది అయ్యేందుకనే
అదే ఇక తప్పది తప్పే.
ఇప్పుడు నిజాంపేట కదా సార్, ఫస్ట్ కాదు నిజాంపేట అయింది.
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వెళ్ళండి,
వాళ్ళ లాస్ట్ అండి నిజాంపేట,
ఇక
వాళ్ళదే కదా మరి మీరు ముందు వెళ్తారు కదా.
వాళ్ళ లాస్ట్
అప్పుడు దాకా
అవును లాస్ట్
లాస్ట్. అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తారు, శివగంగ వెళ్తారు. ఆయన
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మీరు ముందు
సరే ఇది ఎక్కడ సరే సరే
మాకు అటు లేవు కదా సార్, అటు లేదు, అటు లేదు సార్.
అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి.
యేసుబాబు గారు ఏనండి, ఇప్పుడు అమ్మేయద్దని చెప్పని మీరు రూల్ పెట్టడంలో తప్పులేదు. ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం.
ప్రైవేట్ కార్యక్రమమే సార్.
ఫోన్ ఫోన్ ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదు అంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
లేదు సార్, అలాగే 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 లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చేది
సార్ అలాగా సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగా మీరు రూట్ చూడండి అయింది. మా మేము నాన్నగారు మరి ఇంకా మేము ఇటు వెళ్ళిపోయి రేవతి వేసి
అవును ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును
ఇది అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళంగా ఇక మేము.
రాతే చిలకపూడి వెళ్తారా? చిలకలపూడి వెళ్తారా?
అతను మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాకే వెళ్తారు, మీకు క్లాస్ రాదు ఎక్కడ.
సార్ మీకు క్లాష్ అవ్వదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
వినండి
నేను ఒకసారి మాట్లాడి చెప్తాను మీకు.
ఎందుకంటే రేవతి రేవతి టు నిజాంపేట.
వినండి వినండి, చూసుకోండి జాగ్రత్త.
Okay sir.
కంగారు ఆపుతా ఆపుతా ఆపుతా, ఆగరా నువ్వు. అరే మురళి బాబు ఒక పది నిమిషాలు నాలుగు నాన్న.
దయచేసి రోడ్ల మీద ఎవరు ఉండద్దండి. దయచేసి లోపలికి దయచేసి మీరు కొంచెం బయటికి వెళ్ళిపోతారు.
వాళ్ళు పోతారంటే అరవై చండాలంగా వేస్ట్ చేసుకోవద్దు.
ఏమండి
వాళ్ళకి అరవై డెబ్బై
మేము పెట్టుకుంటాం, ఏమంటుంది రివర్స్లో ఎలా ఆయన
సార్ మీరు ఎటు చెప్తారు మాకు అంటే మాకున్నది ఏంటంటే మాకున్నది ఏంటంటే కొంచెం టైం ఇచ్చిన ప్రకారం చేయించండి అంటారు.
సార్ ఒక మాట అండి, టైం అనేది పొద్దున పూట దండేస్తాడు కానీ సాయంత్రం పూట దండేడు కదా. సురేంద్ర గారు వస్తాను, నేను కార్యక్రమానికి ఫోన్ చేస్తాను. మాకేదో party office court high court matter ఉంది, వెళ్ళిపోతాను. మా వాళ్ళకందరూ చెప్తాను.
మా అయితే లెవెన్కి అయిపోతుంది సార్.
అవదులేండి ఆయన మీటింగ్లు చెప్తాడు, పెద్ద ఇవన్నీ ఊరు బాగు చేసేది లేదు కానీ మీటింగ్లు చాలా చెప్తాడు.
మొదలెడితే గంటలు అయిపోతుంది సార్. అది లేదు సార్, మీటింగ్ ఎక్కడ లేదు సార్, మీటింగ్ సెంటర్
అందుకే అన్నాను ఆయన రేవతి నుంచి వెళ్ళిపోతాడు కదా, మేము లాస్ట్ మామూలు రేవతి లాస్ట్ అనుకున్నాం. రేవతికి వెళ్ళి అక్కడి నుంచి నిజాంపేటలో ఉంటాం. మీరు అతను చెప్పుకూడి లెఫ్ట్ అయ్యాక కాదు అయితే ముందే నిజాంపేట వెళ్ళిపోవచ్చు కదా.
మళ్ళీ ఆయన నిజాంపేట వస్తారు కదా సార్, వస్తారు సార్ నిజాంపేట అన్నీ ఉన్నాయి సార్.
అలాగే ముందే నిజాంపేట వెళ్ళిపోమా, ముందే నిజాంపేట రూట్ ఉండాలి కదా. ఊరంతా నేనే తిరుగుతానంటే అది కరెక్ట్ కాదు కదా.
అంటే ఇప్పుడు అయిన తర్వాత మొదలెడదాం సార్. ఇది సార్ మేము ఇబ్బంది చెప్తున్నాడు సార్.
వదిలేదు సార్, అవతలేదు సార్. ఊరుకోండి చేసి బాబు ఇప్పుడు అట్ట కాదు, మిట్ట మధ్యాహ్నం ఏ గవర్నమెంట్ కాదు సార్, రూల్స్ గవర్నమెంట్ అయ్యేముండవు, గవర్నమెంట్ అయ్యేముండవు సార్ రూల్స్కి.
గవర్నమెంట్ ఏమో పట్టిన కాదు గోవాలకి
సార్ ఒక మాట గుల్రావు గారు మర్డర్ చేస్తాడు, మనిషిని వదులుతారా?
అరెస్ట్ చేస్తా సార్.
లోపలే చేస్తారు. మరి గవర్నమెంట్ ఏముందిగా, అదే కదా సార్.
అది సార్ అది వేరు ఇది వేరు సార్. ఇదేమో ర్యాలీకి సంబంధించిన
ఇప్పుడు గుల్రావు గారు ఎవడో తలకాయ పాలు కొడతాడు, ఎట్టా అవుతుంది? అవ్వదు కదా.
ఎవరిని కుదరదు కదా సార్, ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తారు అంతే కదా సార్.
కేసు కేసే కదా. పేరు నాని కొడితే కేసును, కొల్రాయి కొడితే కేసు లేదనేది కాదు కదా, ఏదైనా కేసు కేసే కదా.
గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన మనం కూడా అప్పుడు ఎమ్మెల్యే గారు కట్టలేదు సార్, కాకినాడ ఎక్కడ
ఇదే రెండో రెండోది ఆయన డైరెక్ట్గా ఆయన ప్రోగ్రాం కాదు ఇది, మాదే మాదే ప్రోగ్రాం. అతనేమో ఎవరో ప్రోగ్రాంలో దూరుతున్నాడు, అతను అతనిది కాదు కదా. మేము మిమ్మల్ని వైలేట్ మేము బ్లఫ్ చేయలేము మేము. అతను ముందే నేను ఫలానా ప్రోగ్రాం నాది ఇక్కడ అని ఇచ్చేయాలి కదా మీకు.
ఇచ్చారు కదా సార్, దాంట్లో పార్టిసిపేట్ మిత్రమండలి రంగా రంగా రాధారంగ మిత్రమండలి.
అతను ఎవలా ఎవడో ఎవడో ఇచ్చాడు. లక్ష ఉన్నాయి రేపు మా మామూలుగా వచ్చి జనవరి నుంచి కూడా వచ్చేయండి, మా దగ్గర కూడా రాధార మిత్రమండలి ఉంటుంది.
అది.
రంగా.